గూడూరు మండలం ఆకులమన్నాడు గ్రామంలోని ఎంపీపీ ఉన్నత పాఠశాల మరియు ఉర్దూ ఉన్నత పాఠశాల విద్యార్థులకు సిరి విఘ్నేశ్వర ట్రేడర్స్ వారి ఆధ్వర్యంలో పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం సర్పంచ్ రఫీ, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
కంప్లీటెడ్.
ప్రసాద్ అని మా చిన్ననాటి స్నేహితుడు, మా నాన్నగారు, అమ్మగారు, ఆయన వాళ్ళ మామయ్య గారు, మిస్సెస్ గారు. చిన్నప్పుడు ఇక్కడే కలిసి పెరిగాం అందరం మేము కూడా. చిన్నప్పుడు బాగా బాగా అనిపించేవాళ్ళం. చిన్ననాటి స్నేహితుడు కాబట్టి అన్ని చెప్తున్నాను. నేను కూడా చిన్నప్పుడు వాళ్ళ పెరిగినవాడిని, ఆయన ఆయనతో పాటే ఉండేవాడిని. చదువుకి దూరం అయ్యాం కాకపోతే మేము ఇంట్లో. దానివల్ల చదువు అనేది ఎంత ముఖ్యమో పిల్లలకి, దాని గురించి వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు కాబట్టి పిల్లలు పుస్తకాలు పంచాలని చెప్పి ఈరోజు ఆగునాడుకు వచ్చి సొంత ఊరిని మర్చిపోకుండా ఆ ఊర్లో వచ్చి ఏదో కార్యక్రమాలు చేయాలని చెప్పి స్టార్టింగ్ ఫస్ట్ కార్యక్రమాలు స్కూల్ నుంచి స్టార్ట్ చేశారు. అక్కడ ఉర్దూ స్కూల్కి వెళ్ళాం, అక్కడ ఇచ్చాం పుస్తకాలు పిల్లలకి. తెలుగు స్కూల్కి వచ్చాం, ఇక్కడ కూడా పుస్తకాలు పెన్నులు ఇస్తున్నాడు పిల్లలకి. కాకపోతే ప్రసాద్ ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పి మా చిన్న స్నేహితుడు కాబట్టి వాళ్ళ పిల్లలు కూడా చదువులు బాగా చదివి మంచి ఉద్యోగస్తులు ఉద్యోగాలు చేయాలని చెప్పి వాళ్ళు కూడా ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పి ఆ దేవుడిని ప్రార్థిస్తూ, ఇంకా మా గ్రామానికి కానీ మా స్కూల్స్కి కానీ ఏమన్నా ఇంకేమన్నా కావాల్సి వస్తే ఫండ్స్ కానీ గిన్స్ కానీ ఏమన్నా ఏదన్నా అభివృద్ధి కోసం ప్రసాద్ని ఇవ్వాలని చెప్పి ఇక్కడే కోరుకుంటున్నాను. ఈ సాయం స్కూల్ పిల్లలు చేసినందుకు మా గ్రామస్తుల తరపు నుంచి, మా టీచర్ల తరపు నుంచి, మా పిల్లల పిల్లల తరపు నుంచి అతనికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అంతే. అటు చూడు, చిన్న అటు చూడు.
రెండు చేస్తా.
ఇదో, ఇదో.
చిన్మయి.
అందరూ
ఇచ్చేయండి. తాతయ్య ఒకసారి.
పిల్ల కూడా ఇచ్చే.
సైలెంట్ గా.
ఒకటి
ఇంకా ఉన్నారమ్మా రావాల్సిన వాళ్ళు? ఈ రెండు క్లాసులు మీరు ఒక్కడే చూస్తున్నారా?
ఆహా, లేదండి, మేడం ఇవాళ ఇలా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వచ్చి మన గురించి ఆలోచించి ఇవన్నీ ఇచ్చినందుకు చాలా thanks sir మీకు. అలాగే నిజంగానే స్కూల్కి సంబంధించి మాకు ఏదైనా అవసరాలు ఉంటే తప్పకుండా మేము అడుగుతాము. అండ్ మీరు చేయడానికి సిద్ధంగా ఉంటారు. మాకు
ఇక్కడ ఉన్న ఆకులమన్నాడు గ్రామం స్కూల్ ఇది, ఎంపీపీ ఎంపీపీ స్కూలు.
ఎంపీపీ.
ఇదే బడిలో నా పేరు Prasad, Sri Vighneshwara traders and steel and cement వ్యాపారం చేస్తున్నాను. ఇవాళ మా బాబు పుట్టినరోజు భార్గవది. అయితే దీని తాలూకా ఏంటంటే పిల్లలకి స్కూల్లో బుక్స్ పెన్లు పంచిపెట్టాలనే ఒక నిశ్చయం అది మా అబ్బాయిది. దాని గురించి ఏంటంటే ఇక్కడ టీచర్ గారిని వీళ్ళని ప్రిన్సిపాల్ని వీళ్ళని అడిగాము. అడిగితే పంచిపెట్టమన్నారు. మా ఊరు గ్రామ ప్రెసిడెంట్ అండి, మా ఫ్రెండు, చిన్ననాటి స్నేహితుడు. అలాగే ఈ ఊరికి ప్రెసిడెంట్గా అవటం ప్లస్ ఇంకోటి ఏంటంటే నేను ఈ ఊరు ఇదే బడిలో ఇసుకలో కూర్చుని చదువుకునేవాడిని. నేను నేను రెండో తరగతి వరకు ఇదే బడిలో చదివాను. ఇవాళ మళ్ళీ ఇదే బడిలోకి కావాలని బుక్స్, నాకు చదువు పెద్దగా లేకపోయినా ఈ బుక్స్ ఇవన్నీ పంచి పెడతా. కానీ ఈ ఊరు వచ్చినందుకు, మా అమ్మ మా నాన్నగారు ఇక్కడ ఉన్నందుకు, మా తమ్ముడు వీళ్ళందరూ, మా మేనమామ వీళ్ళందరూ ఈ చుట్టుపక్కల ఈ పక్కన వెళ్ళాను. అన్నిటికీ ఈ స్కూల్లో కొద్దిగా బాగా నాకు అభిమానం అండి. ఈ స్కూల్ గురించి ఎప్పుడు చూసినా ఏదో చేయాలనేది ఒక కోరిక ఉండేది. ఇవాళ కూడా ఇంకా ఈ స్కూల్ గురించి ఇంకేమైనా కావాలంటే కూడా నేను ముందుండి చేసి పెడతానండి. గతంలో కూడా చెప్పాను, గతంలో కూడా కొంచెం చేశాను, ఇప్పుడు కూడా మళ్ళీ చేసి పెడతాను. ఏ అవసరమైనా నాకు ఫోన్ చేయండి చాలు, నేను ఖచ్చితంగా చేసి పెడతానండి. నమస్కారం.
అది ఎంత ఖర్చు అయినా పర్వాలేదు.